సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో 29వ వార్డులో బిఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి మేదర లలిత ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఈ నేపథ్యంలో మేదర లలిత మీడియాతో మాట్లాడుతూ ఆరు గ్యారంటీల విషయంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైంది అని, అలానే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితిలో లేరని ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. ప్రభుత్వ మున్సిపల్ ఎన్నికలు మరియు ఎమ్మెల్యే ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీ విజయ డంకా మోగించబోతుంది అని ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేశారు. 29వ వార్డులో మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ నిరుపేద ప్రజలకు ఇళ్ల పట్టాలను మంజూరు చేశారని గుర్తు చేశారు. అలాగే గతంలో తాను 35వ వార్డులో కౌన్సిలర్గా ఉన్న సమయంలో సీసీ రోడ్డులు, డ్రైనేజీలు ఏర్పాటు చేసి రవీంద్ర భారతిలో బెస్ట్ కౌన్సిలర్గా అవార్డు కూడా తీసుకున్నాను అని ఈ సందర్భంగా తెలిపారు. వార్డు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వార్డును అభివృద్ధి చేస్తారని ఈ సందర్భంగా మేదర్ లలిత తెలిపారు.
సమస్య వచ్చినా మీ ఇంటి ముందు వాళ్ళు
వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు 4 రోజులే, మళ్ళీ ఐదో రోజు కనపడ్డు మనకు వాళ్ళు. ఓకే.
క్యాస్ట్ ఫీలింగ్ ఆహా. యాదవ్సే కదా. సరే రండి.
మా కారు గుర్తుకేనమ్మా. కారు గుర్తుకే. చిన్న వీళ్ళంతా బాబు. కారు గుర్తుకే, కారు గుర్తుకే, తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఇటు వెళ్తారా సైడ్కి? సరే.
అమ్మా, తప్పకుండా కారు గుర్తుకేయాలి. వాళ్ళు 4 రోజులు ఉండిపోయారు. 5 సంవత్సరాలు మంచి ఉంటున్నాము. వెంకీ ఫ్యాన్స్ బాగున్నారుగా, ఏదైనా వెంకీ అంటారు.
అందరికీ నమస్కారం. నా పేరు మేదర్ లలిత, 35వ వార్డు మాజీ కౌన్సిలర్ని. నా యొక్క వార్డులో అక్కడ 35వ వార్డులో నేను 2 కోట్ల వర్కులు చేసిన, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన. అదేవిధంగా ఇప్పుడు ఎలక్షన్ రావటం జరిగింది. రిజర్వేషన్ల ప్రకారం 29వ వార్డుకి నాకు ఎస్సీ మహిళ రావటం జరిగింది. ఇక్కడ కూడా పోటీ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన. ఇక్కడ ఈ వార్డులో కూడా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, ఎన్నో పనులు ఉన్నాయి, ఎన్నో సమస్యలు కూడా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా అవన్నీ తీరుస్తానని మాటిస్తున్నాను. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్నో పనులు వస్తాయని, 6 గ్యారెంటీలు వస్తాయని ఎన్నో మాటలు చెప్పారు. కానీ ఇక్కడ ఏమీ రాలేకపోతున్నాయి. మా యొక్క ప్రజలందరిలో నిరుత్సాహం కనబడుతుంది. కానీ మేము అందరం కలిసి బీఆర్ఎస్ని ఇక్కడ కూడా గెలిపించుకొని ఆ యొక్క పథకాలన్నీ కూడా మేము అమలు చేయించుకొని నెక్స్ట్ రాబోతుంది మొత్తం కేసీఆర్ ప్రభుత్వమే బీఆర్ఎస్ అని కోరుకుంటూ ఈ యొక్క వార్డు ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.